భారతమాత ముద్దుబిడ్డ, భారతదేశంలో కుల వివక్ష పైన పెద్ద ఎత్తున పోరాటం చేసి అనేక సంస్కరణలకు మార్గదర్శి అయిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా నూట నలభై కోట్ల మంది ప్రజలు వారికి నివాళులు అర్పిస్తున్నారు. ఈరోజు నెల్లూరు నగరంలో ఉండే జ్యోతిరావు పూలే గారి విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి వారికి వినయంగా ప్రమా ప్రణామములు అర్పించి ఈరోజు దేశంలో వస్తున్న అనేక మార్పులకి జ్యోతిరావు పూలే గారు ప్రారంభించారనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున ఆయన జన్మించాడు. రేపు పద్దెనిమిది వందల రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండుకి రెండు వందల సంవత్సరాలు అవుతుంది. రెండు వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ గొప్ప వ్యక్తిని, ఆ మహానుభావుణ్ణి ఈరోజు దేశ ప్రజలు స్మరించుకుంటున్నారు. దేశం ముందుకెళ్ళాలా, దేశంలో కుల వివక్ష ఉండకూడదు, అందరూ సమానమని పెద్ద ఎత్తున ఉద్యమాలు ప్రారంభించి మహిళల చదువు విషయంలో వారి శ్రీమతిని చదివించి మహిళలకు చదువు చెప్పించిన ఒక గొప్ప సంఘ సంస్కర్త. వారిని రాబోయే అనేక తరాల వాళ్ళు ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. భారతదేశ అభివృద్ధిలో ప్రధాన పాత్ర వారు తీసుకొచ్చిన సంస్కరణలు పోషిస్తున్నాయి. వారి స్ఫూర్తితోటి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో ఈరోజు ముందుకెళ్తున్నారు. ఆ నాయకుల యొక్క స్ఫూర్తితోటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా Antyodaya, poorest of the poor, సమాజంలో అట్టడుగున ఉన్న వారి యొక్క క్షేమాన్ని నుంచి మనం ప్రారంభించాలని అభివృద్ధి ఈరోజు జరుగుతూ ఉంది. ఈరోజు మరొక్కసారి జ్యోతిరావు పూలే గారికి వారి జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తున్నాం.
యావత్ దేశమంతా కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాల్ని మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. జ్యోతిరావు పూలే గారు చిన్న వయసు నుంచి కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు వాటి విషయంలో చాలా కష్టాలు బాధలు పడి తను కష్టపడి చదువుకుంటూనే ఈ సమాజంలో ఉన్నటువంటి అంటరానితనం, కులతత్వం దీనికి వ్యతిరేకంగా ఆయన సమాజాన్ని సంఘటితం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ తను చదువు పూర్తి చేసుకున్నాడు. తన విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత పూర్తిగా ఈ దేశంలో ఉన్నటువంటి కులతత్వం మీద, అంటరాని తత్వం మీద పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రజల్ని సమీకరించి దాన్ని రూపుమాపడం కోసం సంఘ సంస్కర్తలాగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని భారతదేశంలో తీసుకురావడమే కాకుండా ఈ దేశంలో వచ్చినటువంటి స్వతంత్రం తర్వాత కులాలు లేని వ్యవస్థ, దాంతోపాటుగా రిజర్వేషన్ సౌకర్యం, దాంతోపాటుగా అంటరానితనం రూపుమాపడం, దాంతోపాటుగా మహిళలకి సరైన అవకాశాలు, చదువు ప్రాధాన్యతనివ్వడం, ఇవన్నిటికి కూడా మూల పురుషుడు ఎవరయ్యా అంటే ఈ దేశంలో మొట్టమొదట ప్రజా ఉద్యమాన్ని కులతత్వం మీద, అంటరానితనం మీద, మహిళలకి చదువు కావాలని చెప్పి ప్రత్యేక శ్రద్ధ మహిళల మీద పెట్టడం వల్ల పెట్టడం, అనాథ పిల్లల్ని దగ్గరే తీసుకోవడం, వితంతువుల్ని వాళ్ళకి సరైన అవకాశాలు కల్పించడం మొట్టమొదటిగా ఈ సమాజంలో పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది జ్యోతిరావు పూలే గారే. దానికని మొట్టమొదటిగా ఆయన ఈ దేశానికి మహాత్ముడయ్యాడు. కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శాలను, ఆశయాలను మనందరం కూడా మన్నం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఆయన తన భార్యకు చదువు నేర్పించి అతి తక్కువ మంది మహిళలు చదువుకున్న ఆ సమయంలోనే తన భార్య ద్వారా సొంతంగా స్కూల్ స్థాపించి ఆమె చేత విద్యాభ్యాసన చేసి పంతొమ్మిది వందల యాభై ఏడులో మొట్టమొదటిసారిగా ఈ దేశంలో మహిళా పాఠశాలని జ్యోతిరావు పూలే గారు స్థాపించారు. దాంతోపాటుగా అనాథ పిల్లల కోసం ఒక ఏదైతే ఉందో ఆశ్రయం కల్పించడం కోసం ఆయన హాస్టల్ని ఏర్పాటు చేశాడు. దాంతోపాటు ఈ దేశంలో వితంతు వ్యవస్థ ప్రత్యేకించి మహిళలకి చిన్న వయసులోనే పెళ్లి చేసి పెద్ద వయసు భర్తలను ఇవ్వడం వల్ల వారు చనిపోతే ఆ చిన్న వయసులోనే వాళ్ళు పడుతున్న ఇబ్బందుల కోసం వాళ్ళకి ప్రత్యేకంగా ఆశ్రయం కల్పించే విధంగా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఆదరించి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడం కోసం ప్రయత్నం చేశాడు. దాంతోపాటు కుల వ్యవస్థ అంటరానితనం మీద పెద్ద ఎత్తున పోరాటం చేసిన ఆ మహనీయుని మనం ఈ నూట తొంభై ఎనిమిదో జయంతి రోజు స్మరించుకుంటూ ఆయన ఆశయాలకు అనుగుణంగా మన దేశాన్ని ముందుకు తీసుకోపోవడంలో ఈరోజు ప్రయత్నం చేస్తున్న మహానుభావులతో మనందరం కూడా కలిసి ప్రయాణం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.